ఈరోజు 1955వ సంవత్సరంలో విడుదలైనటువంటి అనార్కలి అనే సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. అనార్కలి అంటే దానిమ్మ పువ్వు అని అర్థం. ఇది చారిత్రాత్మక ప్రేమ కథా చిత్రం. దీనిని వేదాంతం రాఘవయ్య రచించి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు మరియు అంజలీదేవి అద్భుతంగా నటించారు. ఇది మొఘల్ యువరాజు సలీం, తర్వాత జహంగీర్ అని కూడా పిలుస్తారు అతన్ని, మరియు నాదిరా అనే ఆస్థాన నర్తకి మధ్య ప్రేమ కథ ఆధారంగా రూపొందించబడింది. ఈ నాదిరాను తర్వాత అనార్కలిగా పిలుస్తారు. అంటే అది అక్బరు ఇచ్చినటువంటి బిరుదు. ఇక తారాగణం ఏంటంటే అనార్కలిగా అంజలీదేవి, జోధాబాయిగా కన్నాంబ, సలీంగా నాగేశ్వరరావు, అక్బర్గా ఎస్వి రంగారావు, మాన్సింగ్గా వి నాగయ్య, గుల్నార్గా ఎస్ బాలసరస్వతి, తాన్సేనుగా గాదిరాజు కేశవరావు నటించారు. ఇక సంభాషణలు రాసిన వారు సముద్రాల సీనియర్, స్క్రీన్ ప్లే అందించిన వారు వేదాంతం రాఘవయ్య. ఈ సినిమా నిర్మించినది పి ఆదినారాయణరావు మరియు అంజలీదేవి దంపతులు. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ కమల్ ఘోష్, ఎన్ఎస్ ప్రకాశం, నిర్మాణ సంస్థ అంజలి పిక్చర్స్. అనార్కలి చిత్రాన్ని పి ఆదినారాయణరావు నిర్మించి ఆయనే సంగీతం కూడా అందించారు. మరి ఈ చిత్రం అనేక థియేటర్లలో 100 రోజులకు పైగా ప్రదర్శింపబడింది. ఇదే పేరు మీద తమిళంలోకి డబ్బింగ్ చేయబడిన వెర్షన్ కూడా బాగా విజయవంతమైంది. నాదిరా యొక్క కథాంశానికి వస్తే, నాదిరా అనే పర్షియన్ మహిళ తన వారితో ఆగ్రాకు వలస వస్తుంది. ఆమె మధురమైన స్వరం మరియు అందానికి ఆకర్షితుడైనటువంటి మొఘల్ యువరాజు సలీం ఆమెకు తనను సైనికుడిగా పరిచయం చేసుకుంటాడు. ఇద్దరూ ప్రేమలో పడతారు. దానిమ్మ తోటలో క్రమం తప్పకుండా కలుస్తూ ఉంటారు. ఒకసారి అక్బర్ తన తోటలో తిరుగాడుతున్నప్పుడు నాదిరా పాడిన పాట ఆయన చెవులు పడి ఆయన దానికి ఆకర్షితుడవుతాడు. ఆమెకు అనార్కలి అనే బిరుదును ఇస్తాడు. అంటే దానిమ్మ పువ్వు అని దాని అర్థం. ఆ తర్వాత సలీంకి ఒక బాధ్యత అప్పచెబుతాడు అక్బర్. ఏంటంటే కాబూల్లో యుద్ధానికి ప్రధాన సైన్యాధ్యక్షుడిగా బాధ్యత అప్పగించి పంపిస్తాడు. ఇక ప్రేమికుడు వెళ్ళిపోయాడనే బాధలో ఉన్న అనార్కలి సలీం ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి బయలుదేరుతుంది. దురదృష్టవశాత్తు ఆమె దొంగల చేతిలో చిక్కుకుంటుంది. వారు ఆమెను వేలం వేస్తున్నప్పుడు యువరాజు సలీం ఆమెను కొనుగోలు చేస్తాడు. వారు పూర్తిగా ప్రేమలో మునిగిపోయి ఉంటారు. అయితే ఒకరోజు రాత్రి మాన్సింగ్ సలీంకి తన వృత్తి గురించి యువరాజుకు హెచ్చరిక చేస్తాడు. వెంటనే సలీం యుద్ధభూమికి వెళ్తాడు.
అయితే యుద్ధంలో తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్ళిపోతాడు. మాన్సింగ్ అతన్ని తిరిగి ఆగ్రాకు వెనక్కి పంపించేస్తాడు. అనార్కలి కూడా వారిని రహస్యంగా అతనిని అనుసరిస్తుంది. ఆ స్థితిలో ఆమె పాట పాడుతుంది. ఆ పాటతో సలీం తిరిగి స్పృహలోకి వస్తాడు. అయితే ఇందుకు కృతజ్ఞతాపూర్వకంగా అక్బర్ ఆమెను ఆస్థాన నృత్యకారిణిగా నియమిస్తాడు. ఆమెను దర్బారులో చూసిన మాన్సింగ్ సలీంను ఆమెను వదిలేయమని హెచ్చరిస్తాడు. ఆమెను కూడా హెచ్చరిస్తాడు. కానీ ఆమె అందుకు నిరాకరిస్తుంది. పైగా అనార్కలి దర్బారులో పాదుషాను ప్రశంసిస్తుంది. ఇది యువరాజును వివాహం చేసుకోవాలనే కోరిక కలిగిన మాజీ ఆస్థాన నర్తకి గుల్నార్ను కలవరపెడుతుంది. సలీం పట్టాభిషేక వేడుక సందర్భంగా అసూయపడిన గుల్నార్ కుట్ర చేసి అనార్కలి తాగే పానీయంలో మద్యం కలుపుతుంది. దాని ప్రభావంతో అనార్కలి తన ప్రేమను సలీం మీద వ్యక్తపరుస్తుంది. దీనితో అక్బర్ కోపగిస్తాడు. ఆమెను జైలులో పెట్టమని ఆదేశిస్తాడు. ఆ సమయంలో సలీం తన తల్లి జోధాబాయికి ఆమె పట్ల ఉన్న ప్రేమను తెలియజేస్తాడు. సలీం ఆమెను వివాహం చేసుకుంటానని చెబుతాడు. కానీ అక్బర్ అందుకు తిరస్కరిస్తాడు. సలీం ఎదురు తిరిగి అనార్కలిని రక్షించడానికి, తన తండ్రిని ఎదుర్కోవడానికి సైన్యాన్ని సమీకరిస్తాడు. కానీ జోధాబాయి అతన్ని అడ్డుకుంటుంది. అక్బర్ సలీంకి శిరచ్ఛేదం చేసే మరణశిక్ష అమలు చేయాలని ఆదేశిస్తాడు. మరియు అనార్కలిని సజీవంగా సమాధి చేయటానికి సుదూర ప్రాంతానికి తీసుకువెళ్ళిపోతారు. ఆ సమయంలో అందరూ సలీమును చంపటానికి ఇష్టపడరు. కానీ చక్రవర్తికి అలా చేయటం తప్పనిసరి. కానీ తన కొడుకు మీద ఉన్న ప్రేమ కారణంగా అతను కుప్పకూలిపోతాడు. అనార్కలి సమాధి గురించి తెలిసిన సలీం ఆమెను రక్షించడానికి పరిగెడతాడు. అయితే అతను అక్కడికి చేరుకునే సమయానికే అనార్కలి ఖననం చేయబడి ఉంటుంది. దుఃఖంతో బాధపడుతున్న సలీం ఆమె సమాధిపై తన తల మోదుకుని చనిపోతాడు. దీనితో కథ దుఃఖాంతమవుతుంది. అయితే వారిద్దరూ చరిత్రలో అమర ప్రేమికులుగా నిలిచిపోతారు. ఇక దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. అవి అయితే ఇక్కడ ఒక విశేషం చెప్పుకోవాలి. 1953లో హిందీ చిత్రం నుంచి ఇవి తీసుకోబడ్డాయి రెండు ట్యూన్లు. రాబోయి సఖ, అది ఆ జానే వఫా అనేటువంటి పాట నుంచి స్వీకరించబడింది. మరియు జీవితమే సఫలము అనేటువంటి పాట ఏ జిందగీ ఉసీకి హై అనే ట్యూన్ నుంచి స్వీకరించబడింది.
ఇంకా దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. ఓ అనార్కలి అనే పాట ఘంటసాల పాడారు. జీవితమే సఫలము అనే పాట జిక్కీ పాడారు. కలిసే నెలరాజు అనే పాట ఘంటసాల జిక్కీ పాడారు. నను కనుగొనుము అనేటువంటి పాటను జిక్కీ పాడారు. రాజశేఖర అనేటువంటి పాటను ఘంటసాల జిక్కీ పాడారు. నినుగనిన సంబరాన అనేటువంటి పాటను జిక్కీ పాడారు. ఇక అందచందాలు గని అనేటువంటి పాటను పి సుశీల పాడారు. ఆనందమే అందాలు అనేటువంటి పాటను జిక్కి పాడారు. రాబోయి సఖా అనేటువంటి పాటను జిక్కి పాడారు. కులశాల సలసాల అనేటువంటి పాటను జిక్కి పాడారు. ఓ సిపాయి అనేటువంటి పాటను ఏఎం రాజా జిక్కి పాడారు. అయితే ఇందులో మొత్తం 12 పాటలు ఉంటాయి, కానీ అన్నీ చాలా బాగుంటాయి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.